నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. అమ్మవారి ఆరవ రూపం కాత్యాయని రూపంలో అమ్మవారు దర్శనమిస్తున్నారు. నాలుగు భుజాలతో వరద ముద్ర, అభయముద్రతో పాటు ఖడ్గం, పద్మము కలిగి సింహ వాహనంతో శోభిల్లుతోంది. అమ్మవారి దర్శనానికి భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి చిన్నారులకు అక్షర శ్రీకార పూజలు నిర్వహించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు.